Hi, hello, welcome to our channel. ఇదైతే మా పాప దగ్గరికి చూడడానికి వెళ్ళినప్పుడు వ్లాగ్ అండి, సండేది. నేనైతే ఏమీ చేయలేదు, ఇంకా బాబు మేము ఉన్నాం కాబట్టి ఇంకా బయటికి తీసుకెళ్ళి పర్మిషన్ అయితే ఉందంట, తీసుకెళ్ళొచ్చంట. ఇంకా అలా పర్మిషన్ అడిగి తీసుకెళ్ళాము. ఇక్కడ సండే కాబట్టి షాప్స్ ఏమేమి ఓపెన్ అయితే లేవు, చాలా కూడా క్లోజ్ చేసేసి ఉన్నాయి, కొన్ని కొన్ని మాత్రమే ఉన్నాయి. ఇంకా మేము వెతికి వెతికి ఇంకా ఒక రెస్టారెంట్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా ఇక్కడైతే ఇదైతే గోదావరి దగ్గర అనమాట, అంటే బ్రిడ్జ్ పక్కన రోడ్లో అయితే వెళ్తున్నాం. ఇక్కడ బ్రిడ్జ్ దగ్గర అయితే కొంచెం ఆగి వీడియో తీసుకుందాం అనుకున్నాను, అదంతా గోదావరి కదా, కానీ మా హస్బెండ్ ఆపలేదు. పైగా మా బాబుని ఆపడం మెయిన్ మాకు కష్టం. ఇంకా ఎత్తుకున్న ఇది చేసినా విదిలించేసుకుంటాడు, బాగా ఏడుస్తాడు. ఇంకా ఎక్కడికి వెళ్ళినా అందుకే మా బాబుని అంతగా తీసుకెళ్ళాం. ఇక్కడ రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా ఇక్కడ ఓన్లీ మీల్స్ తిందామని అనుకున్నాం మేము, నాన్ వెజ్ ఎందుకులే, పైగా రేట్లు కూడా బాగున్నాయి. ఒక భోజనమే 160 రూపీస్ అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మా హస్బెండ్కి ఒకటి నాకు ఒకటి రెండు తీసుకుంటే ఇంకా పిల్లలకి పెట్టచ్చు కదా అనుకున్నాం. కానీ ఇక్కడ షేరింగ్ ఆప్షన్ లేదు అని చెప్పారు. కానీ ఇంకా అక్కడ సర్వ్ చేసే ఆవిడని అడిగితే పర్వాలేదండి నేను చెప్తాను అని చెప్పేసి ఇంకా అన్నదనమాట. ఇంక ఇక్కడ మా బాబు చూడండి ఫుల్ హ్యాపీ. ఇదంట గుండంట, నేను గుండు చేయించుకున్నాను గుండు చేయించుకున్నాను అని చెప్తున్నాడు. ఇదిగోండి ప్లేట్ అయితే నాది, కానీ మా అబ్బాయికి ఈ ప్లేటే కావాలంట. ఇంకేం చేస్తా, ఇంకా ఎంత కన్విన్స్ చేసినా ఉపయోగం లేదు.
అప్పుడు అప్పడం తీసుకుని తిను. అప్పడం ఒక్కటే తీసుకో.
ఇంకా అందుకనేసి ఇంకా నాకే వేరే ప్లేటు తెచ్చారనమాట సపరేట్గా.
తిను
ఇంకా నేను అందులో వేసుకున్నాను.
తిను.
ఇంకా పాపకు కూడా ఇంకొక ప్లేట్ తెచ్చారు, ఇంకా పాపకి సపరేట్గా పెట్టాము. ఇక్కడ అన్ని కర్రీస్ వదిలేసి ఓన్లీ పెరుగు మాత్రమే తింటున్నాడు. పెరుగు అంటే చాలా ఇష్టం మా అబ్బాయికి, ఎన్నిసార్లు పెట్టినా పెరుగుతో బాగా తింటాడు.
చాలా.
పాప అయితే పాపం కడుపు నిండానే తిందండి. ఇంకా హాస్టల్లో ఇప్పుడు రొటీన్ కదా, ఇంకా అందుకని చెప్పేసి భోజనం అయితే అన్ని రకాలు ఉంటాయని చెప్పేసి ఇంకా నేను భోజనం అయితే తీసుకున్నాను.
అలాగే ఫ్రెండ్స్.
నాకు తినడం అయిపోయిన తర్వాత పార్కు దగ్గరికి అయితే తీసుకెళ్దాం అనుకున్నాను, ఆడుకుంటారు కదా అని.
బాయ్.
అలా వెళ్తుండగా మాకు ఇక్కడైతే రోడ్డు పక్కన గుర్రాలు అయితే కనిపించినాయి, అందుకే చిన్న క్లిప్పింగ్ తీశాను.
ఇంకెక్కడైతే పార్క్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఎంట్రీ ఫీజు అయితే 80 రూపీస్ తీసుకున్నారు నలుగురికి. ఇక్కడేనండి నేను ఒకటి అనుకుంటే ఇంకొకటి జరిగింది. అక్కడ చూస్తేనేమో ఇంకా గొరిల్లా, ఇంకా డైనోసార్స్ అవన్నీ ఉంటాయనేమో ఉందన్నమాట. అది రోబోటిక్ అనమాట. దానికి ఎంట్రీ లేదంట. అది ఈవినింగ్ 6 కంట. మాకు అక్కడికి వెళ్ళి నార్మల్గా టికెట్ తీసుకునే తర్వాత తెలిసింది. ఇంకా నేనైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఇంకా పిల్లలకి చూపిద్దామని తీసుకొచ్చాను, వాళ్ళు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా మా బాబుకి డైనోసార్స్ ఇవంటే బాగా ఇష్టం. ఇంకా చిన్నప్పటి నుండి ఆ బొమ్మలతో కూడా బాగా ఆడేవాడు. అందుకే ఇంట్లో టీవీలో చూసిన మెయిన్ డైనోసార్సే చూస్తాడనమాట, గొర్రెల డైనోసార్స్ అవి. ఇంకా పాప కూడా ఉంది కదా, ఇద్దరు చక్కగా హ్యాపీగా ఉంటారు అనుకునేటప్పటికి ఇంకా అదైతే ఇప్పుడు ఓపెన్ చేయరంట, ఈవినింగ్ 6 కంట. నేనైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఇంకా సర్లే అని ఇంకా పిల్లలు ఇంకా పార్క్ అంతా తిరిగి ఆడుకున్నారనమాట. ఇంకా అన్నీ మనం అనుకున్నట్టయితే జరగవు కదండి, ఒక్కోసారి ఇలా కూడా జరుగుతూ ఉంటాయి. కాకపోతే మనకి టైమింగ్ తెలియదు కాబట్టి ఇంకా అలా వెళ్ళాం. ఒకవేళ టైమింగ్ తెలిసినా మళ్ళీ పాపని తీసుకెళ్ళడానికి, రిటర్న్ తీసుకెళ్ళడానికి మళ్ళీ నైట్ అయిపోతుంది. ఇంకా హాస్టల్లో ఊరుకోరు కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా టికెట్ తీసుకున్నాం కదా, ఇంకా పిల్లలు ఎలా అయినా ఆడుకుంటారు అని అనుకున్నాం. ఇంకా పిల్లలైతే మొత్తం పార్క్ అంతా తిరిగి మా చేతుల్లో అయితే లేరండి అసలు. పక్షులు చూడండి, గూటి నుండి బయటకు వచ్చిన తర్వాత ఎలా ఎగిరిపోతాయో అలా చేశారు ఇద్దరు. అసలు మా దగ్గరలో అయితే లేనే లేరు. ఇంకా పాప కూడా వెళ్తూ ఇంకా ఉరుకుతూ అలా ఆడింది. ఇంకా పాప వెనకాల మా బాబు కూడా వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా నేను ఇంకా తిరగాల్సి వచ్చింది. వీళ్ళంటూ ఉరుకుతారు, మనం వెనకాల ఉరకలేం కదండి. అలాగే స్పీడ్ స్పీడ్గా నడుచుకుని వెళ్ళేటప్పటికి నాకైతే ఫుల్ కాళ్ళ నొప్పులు వచ్చినాయి. మా హస్బెండ్ అయితే అక్కడెక్కడ ఆగాడు. ఇంకా నేను ఇంకా ఎవరొకరు ఉండాలి కదా వాళ్ళ దగ్గర అని చెప్పేసి ఇంకా నేను వీడియో తీస్తూనే ఇంకా వాళ్ళ వెనకాలే వెళ్ళాను నేను.
చాలే బాబు చాలు.
ఇంకా ఈయనకి ఆడుకోవాలి ఎక్కాలనిపించిన వాళ్ళ అక్క ఎదురెళ్ళిపోయిందని ఈయనైతే ఒక్క నిమిషం కూడా ఎక్కడా లేడు. పైగా ఇవేమో ఇది ఎక్కి కూర్చుంటే దాన్ని ముందుకి వెనక్కి కదపాలన్నమాట, వీల్స్ ఉన్నాయి దానికి. అందులో ఫుల్ భయపడ్డాడు, నేను ఎక్కను అని చెప్పేసి.
ఇక్కడ మా అబ్బాయికి ఏదో కనిపించినట్టుంది, త్వరగా రా మమ్మీ త్వరగా రా అని పిలిచి చెప్తున్నాడు అనమాట.
ఏంటది? ఏ వెళ్ళకూడదు, కుదరదు, రా రా, వెళ్ళిపోవాలి రా, వెళ్ళకూడదు రా.
అటు ఇటు వెళ్ళిపోయి కొంచెం వాటర్ దగ్గరగా ఇలా వంగి చూస్తాడని మా హస్బెండ్ ఎత్తుకున్నాడు. అయినా అసలు ఆగట్లేదు, దించు దించు అని గొడవ పెడుతున్నాడు. ఇంకా మా బుడ్డోడిని తనకి అప్పగించి ఇంకా నేను అలా కూర్చున్నాను అనమాట. తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు వచ్చినాయి. ఇక్కడ మా పాప అయితే ఆల్రెడీ ఆలోచన వచ్చేసింది, మళ్ళీ వెళ్ళిపోవాలి హాస్టల్కి అని, ఇంక అందుకే సైలెంట్ అయింది. ఇక్కడ ఫోటో తీద్దామని ముగ్గురిని నించోమంటే అస్సలు ఒక్క నిమిషం కూడా నించోలేదు. ఇంకా ఇటు కుక్కను చూసి మాత్రం ఇంకా బాగా ఉరికాడనమాట, దాని మీద వెనకాల పట్టుకుందామని. అమ్మో పిల్లల పిడుగుల అనడానికి దానికి ఎగ్జాంపుల్ అయితే మా అబ్బాయి. అందుకే మా హస్బెండ్ ఇలా బయటికి ఎక్కడికైనా తీసుకెళ్ళాలన్నా ఈయన కంట్రోల్ చేయడం కష్టమని చెప్పేసి అసలు ఎక్కడికి తీసుకెళ్ళడు. నేను చూడండి అసలు పట్టుకొనివ్వడు, కుదురుగా నడవడు, ఇంకా అన్నీ తిరుగుతూ ఉంటాడు. ఈయన వెనకాల మనం తిరగాలి. ఇక్కడైతే మేము చూసేసి ఇంకా రిటర్న్ అయ్యాం. ఇక్కడ పక్కన జాంకాయలు కనిపించినాయని దారిలో ఇంకా తీసుకున్నామంట. కిలో 100 రూపీస్ చెప్పారు. ఇంకా అరకిలో తీసుకున్నాము. 4 కాయలు వచ్చినాయి 50 రూపీస్కి అరకిలో. ఇంక ఇక్కడ మా పాపని ఇక్కడ ఫ్రూట్స్ తీసుకుందామని పాపకి మా అబ్బాయికి కూడా ఇంకా ఆగాము. పాపని అడిగాను ఏం కావాలని, అసలు నాకేం వద్దన్నది. మళ్ళీ వెళ్ళిపోతుంది కదా హాస్టల్కి, ఇంక అందుకే పాప ఇదిలో ఉంది. ఇంకా తర్వాత కొంతసేపటికి ఫ్రీ అయ్యి కొంచెం లిచీ అడిగింది అనమాట. అవి కిలోనే చాలా చెప్పారు, పావు కిలోనే 100 అన్నారు. ఇంకా ఇంకా అడక్క అడక్క అడిగింది కదా అని చెప్పేసి ఇంకా చాలాసార్లు అడిగింది, కానీ నేను ఎప్పుడూ తీసుకోలేదు. అందుకని ఒక పావు కిలో అయితే తీసుకున్నాను. 90 రూపీస్ వేసారనమాట.
ఆరెంజెస్ కూడా తీసుకున్నాం. అవి కూడా 3 రకాలు ఉన్నాయి. ఆ అవతల రకం మాకు తెలియదు కానీ ఇప్పుడు మేము తీసుకున్న అయితే కిలో పావు, అదే కిలో ప్లస్ పావు కిలో అలాగా 100 రూపీస్ అనమాట. పక్కవ అయితే కిలోన్నర అంటే కేజీన్నర 100 రూపీస్. ఇంకా యాపిల్స్ అవి కవర్లో కట్టున్నాయి కానీ ఏం బాగాలేదు. ఇంకా అందుకే విడిగా ఉన్న యాపిల్స్ అయితే తీసుకున్నాం ఇంకొక 100కి. అది కిలో 200 అంట. అలా తీసుకున్నాం. అలాగే ద్రాక్ష పళ్ళు కూడా తీసుకున్నాం. పాపకు కూడా ఫ్రూట్స్ ఇంకా ఇద్దరికి కలిసి వస్తాయి, బాబుకి కావాలి పాపకి కావాలి కదా అని చెప్పేసి అయితే తీసుకున్నాం. మొత్తం అయితే 500 అయింది ఫ్రూట్స్కి. ఇంక ఇక్కడైతే ఇంకా సడన్గా ఈదిలో పడి పెట్రోల్ చూసుకోలేదు. ఇంకా ఆల్రెడీ బాటిల్లో పోయించాడు కానీ మా హస్బెండ్ ఇంకా పెట్రోల్ అయిపోయింది. ఇంకా మమ్మల్ని ఒక చోట పెట్టేసి ఇంకా పెట్రోల్కి అయితే వెళ్ళాడు అనమాట ఆటోలో. ఈలోపు ఇంకా మేము అక్కడ కూర్చుని ఉన్నాం. ఇది టీ పాయింట్ అనమాట, పక్కనే రెస్టారెంట్ అనుకుంటా. కూర్చుని ఉంటే మా అబ్బాయి అది ఇదని బాగా తిరిగేస్తున్నాడు. మా హస్బెండ్ వచ్చేసాడు.
తిను
ఇంకా పక్కనే పుచ్చకాయలు అమ్ముతుంటే ఇంకా తీసుకున్నాను అనమాట.
తిను.
ఇంకా ఇక్కడైతే 4:35 కల్లా ఇంకా హాస్టల్కి రిటర్న్ అయిపోయాం, వచ్చేసాం కూడా.
చేసుకుని తినేసి కాసేపు టీచర్ అయితే నన్ను ఫుల్గా
ఇంక ఇక్కడ తిరిగి తిరిగి ఉన్నాం కదా, ఇంకా కొంచెంసేపు కూర్చున్నాం. చాలామంది పేరెంట్స్ అయితే వెళ్ళలేదు, ఇంకా కూర్చున్నాం అనమాట.
కష్టపడాలన్నమాట కాసేపు
కానీ కొంచెం అలాగే దిగులుగా ఉంది, కానీ కొంచెం హ్యాపీ కొంచెం దిగులు అలా ఉందన్నమాట. మా అబ్బాయి గురించి అయితే చెప్పక్కర్లేదు, తెగ తిరిగేస్తున్నాడు బాగా.
చెర్రీ
ఇది
జాగ్రత్త, ఏడవకూడదు, చక్కగా చదువుకోవాలి సరేనా, బాగా తినాలి.
పీస్ఫుల్గా చదివేసుకుని టైంకి తినేసి ఆకలేసినప్పుడు అవి కూడా తిని
సర్ది చెప్పాను కానీ పాపం ఇంకా ఏడుస్తుంది అనమాట. ఇంకా తప్పదు కదా ఇలాంటివి.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు అక్క, బాయ్ అని చెప్పు.
చేతి చెయ్యి బాయ్ అని చేతి చెప్పు. మళ్ళీ వస్తానే, బాగా చదువుకోవా.
బాయ్ నాన్న. బాయ్ చెప్పు, బాయ్ తల్లి, బాయ్.
ఉమ్. ఉమ్.
Bye bye.
ఇంక ఇక్కడైతే రిటర్న్ అయిపోయామన్నమాట. మా అబ్బాయికి నిద్ర వచ్చేస్తుంది, ఇంకా వెనక్కి వచ్చేస్తాను అంటున్నాడు. ఇంతేనండి వీడియో. నెక్స్ట్ వీడియోలో అయితే మేము ఇంటికి వెళ్ళడం, తర్వాత మా పెద్ద కోళ్ళు రావడం, ఇంక ఇవైతే ఉన్నాయో అవైతే చూద్దరు కానీ. Thank you for watching.